intinti ramayanam serialలో అద్దిరిపోయే ట్విస్ట్ ఎదురైంది. ప్రణతిని తాను కోరుకున్న అబ్బాయికే ఇచ్చి పెళ్లి చేయాలనే పార్వతి శపథం కాస్త పెళ్లికొడుకు మోసగాడని తెలియడంతో ఫెయిలయింది. మరోవైపు భరత్ కూడా నిర్దోషని గుడిలోనే తేలింది. దీంతో ప్రణతిని భరత్కిచ్చి పెళ్లి చేయాలని అవని మరోసారి కోరింది. రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ప్రణతి భరత్ ఇద్దరికీ దగ్గరుండి మరీ పార్వతే పెళ్లి చేసింది. ఆ వివరాలు చూద్దాం రండి. ఓవైపు ప్రణతికి బలవంతంగా పెళ్లి చేయాలని పల్లవి, శ్రేయ, అక్షయ్ ప్రయత్నిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి అవని అనుకో వచ్చి పెళ్లి ఆపుతారు. అయినా కాని అక్షయ్ వెనక్కి తగ్గకుండా ప్రణతికి తాము చూసిన అబ్బాయితోనే పెళ్లి చేస్తానని వాదిస్తాడు. దాంతో తమ్ముళ్లు శ్రీకర్, కమల్, తండ్రి రాజేంద్ర అందరూ అక్షయ్కి గడ్డి పెడతారు. అయినా కూడా పెద్ద గొడవే చేస్తాడు అక్షయ్. ఇదంతా ఈరోజు ఎపిసోడ్లో చూశాం. ఇక తరువాయి భాగానికి సంబంధించిన ప్రోమో తాజాగా వచ్చింది. అందులో అద్రిపోయే ట్విస్ట్ ఉంది. ఆ ప్రోమోలో పార్వతి గుడిలోకొస్తుంది. పెళ్లివారి మోసాన్ని అందరికీ చెప్పి వాళ్ల భరతం పట్టిన తరువాత పార్వతి ఆలోచనలో పడుతుంది. సరిగ్గా అదే సమయానికి రాజేంద్ర విషయం కదిలిస్తాడు. ఆ దేవుడి సమక్షంలోనే ప్రణతి భరత్ పెళ్లి చేయడం మంచిదని రాజేంద్ర అంటాడు. ఇప్పుడు కూడా తాను ప్రేమించిన వాడితో కాకుండా మరొకరితో పెళ్లి చేస్తే తాను ఎంత బాధపడుతుందో ఒక్కసారి ఆలోచించండి అత్తయ్య అని అవని సలహా ఇస్తుంది. దీంతో పార్వతి ఆలోచిస్తూ ఉండగా అక్షయ్ మళ్లీ రెచ్చిపోతాడు. నువ్వు మా అమ్మ మనసు మార్చే ప్రయత్నం చేయక్కర్లేదు అంటూ అవనిపై ఫైర్ అవుతాడు. కాని అప్పటికే పార్వతి నిర్ణయం తీసేసుకుంటుంది. పంతులుగారు వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించండి అని అంటుంది. దాంతో అమ్మా అంటూ అక్షయ్ ఊగిపోతాడు. ఎవ్వరూ ఏం మాట్లాడకండి అని పార్వతి వారిస్తుంది. వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించండి అని మరోసారి పంతులకి చెప్తుంది. ఇక చేసేదేం లేక పల్లవి, శ్రేయ, అక్షయ్ అక్కడి నుంచి ఉడాయిస్తారు. ఇక మిగిలిన వారందరి సమక్షంలో ప్రణతి భరత్ పెళ్లిపీటలపై కూర్చుంటారు. ప్రణతి మెడలో భరత్ మూడు ముళ్ళు వేసేస్తాడు. పార్వతి దగ్గరుండి మరీ ఈ పెళ్లి జరిపించింది. ఇలా ప్రోమో అయితే అదిరిపోయింది. అయితే ఈ ప్రోమోకి సంబంధించిన కంటెంట్ సోమవారం ఎపిసోడ్లోనే టెలికాస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఈ రోజు ఎపిసోడ్లో పార్వతి ఇంకా గుడికి రాలేదు. రేపటి ఎపిసోడ్లో అవని అక్షయ్ బ్యాచ్ గొడవ పడుతూ ఉంటే పార్వతి ఎంట్రీ ఇచ్చి అసలు విషయం చెప్తుంది. పెళ్లివాళ్ల అసలు రంగు బయటపెట్టి ఉతికారేస్తుందన్నమాట. సరిగ్గా అదే సమయానికి పోలీసులొచ్చి దొంగ పెళ్లి వాళ్లని అరెస్ట్ చేస్తారు. ఇదంతా రేపటి ఎపిసోడ్లో చూపించబోతున్నారు. కనుక భరత్ ప్రణతిల పెళ్లి మాత్రం సోమవారం లేదా మంగళవారం ఎపిసోడ్లో చూపించే ఛాన్స్ ఎక్కువ ఉంది. మొత్తానికి పంతాన్ని పక్కన పెట్టి కూతురికి ప్రేమించిన వాడితో పెళ్లి చేసి మంచి పని చేసింది పార్వతి.